బాగా వాచ్ చేయండి. వీడియోస్ మీకు బాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. ఈరోజు వీడియో ఏంటి అంటే, అసలు 2025వ సంవత్సరంలో మనకు శ్రీరామనవమి ఎప్పుడు వచ్చింది, అలాగే నవమి తిథి ప్రారంభం మరియు ముగింపు సమయం ఇప్పుడు చూసేద్దాం. 2025వ సంవత్సరంలో అసలు మనకి శ్రీరామనవమి నవమి తిథి ప్రారంభం ఎప్పుడు అంటే 2025వ సంవత్సరంలో ఏప్రిల్ 5 అర్ధరాత్రి 12:31 నుండి మనకి నవమి తిథి ప్రారంభమై మరుసటి రోజు అనగా 6వ తారీఖున ఏప్రిల్ 6, 2025 ఆ రోజు రాత్రి 11:38 వరకు మనకి అక్కడికి నవమి తిథి అనేది ముగుస్తోందనమాట. ఇక శ్రీరామనవమి ఏ రోజు చేసుకోవాలి అంటే శ్రీరామనవమి మనకి ఏప్రిల్ 6 అలాగే 2025. ఇక ఆ రోజు మనకి ఆదివారం అయితే వచ్చింది. ఇక ఈరోజు ఈ